భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కాకినాడ ఇంద్రపాలెం లాకుల వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద అంగన్వాడీల సమ్మెను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బుధవారం ధర్నా చేశారు. ఈ సమ్మెకు తెలుగుదేశం నాయకులు మద్దతు పలికారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు పేరబత్తుల రాజశేఖర్, నూలుకుర్తి వెంకటేశ్వరరావు, చప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్ తన పాదయాత్రలో తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా పెంచుతామని హామీ ఇచ్చిన మాట తప్పని విమర్శించారు. రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్లకు పదకొండు వేల ఐదు వందలు జీతం ఉంటే ప్రస్తుతం తెలంగాణలో పద్నాలుగు వేల మూడు వందలు ఉందని, రెండు రాష్ట్రాలకు తేడా రెండు వేల ఎనిమిది వందలు ఉందని వారు గుర్తు చేశారు. ఇక తెలంగాణలో ఇటీవల నెగ్గిన కాంగ్రెస్ ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయల జీతం ఇస్తామని ప్రకటించింది. కానీ ఆంధ్రాలో జగన్ ప్రభుత్వం ఏమాత్రం స్పందించకపోవడం సిగ్గుచేటని విమర్శించారు. అంగన్వాడీ టీచర్సు, హెల్పర్సు సమ్మెలో ఉంటే అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టడం ఏం పద్ధతని ప్రశ్నించారు. రాష్ట్రంలో లక్ష కుటుంబాలు ఆడపడుచులు అంగన్వాడీలు వారితో పెట్టుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు. ఇక తక్షణమే జగన్ ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Helpers Union, Anganwadi workers and helpers union. సిగ్గు సిగ్గు. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించకుండా ఆటలాడిస్తున్న ప్రభుత్వం పెంచాలి. జిందాబాద్ జిందాబాద్. ఇందాక స్లోగన్స్ ఇచ్చాను కదా, అది ఎలాగే. జిందాబాద్ జిందాబాద్.
గత పదహారు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్స్ అందరికీ వెంటనే జీతాలు పెంచాలి. అలాగే వారి యొక్క న్యాయమైన కోరికలు వెంటనే తీర్చాల్సిన అవసరం ఉంది. గతంలో మా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వర్కర్స్కి టీచర్స్కి నాలుగు వేలు ఆరు వేలు ఐదు వందలు జీతాలు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు పదివేల ఐదు వందలు జీతం పెంచడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం ఇప్పుడు వెయ్యి రూపాయలు మాత్రమే పెంచి వారి చేతులు తుడుచుకోవడము, వీళ్ళ నిరాహార దీక్ష చేసి వాళ్ళ న్యాయమైన కోరికలు అడిగితే ఈ అంగన్వాడీ బిల్డింగ్స్కి తాళాలు వేయడం కూడా చాలా అమానుషమైన చర్య. పిల్లలు, గర్భిణీలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ పదహారు రోజుల నుంచి. ప్రభుత్వం వెంటనే స్పందించి వీరి యొక్క న్యాయమైన డిమాండ్ వెంటనే పరిష్కరించాలి. అలాగే వీరి యొక్క ఎలవెన్స్లు, వీళ్ళకి ఎలవెన్స్లు చాలా ఉన్నాయి. వీళ్ళ యొక్క జీతాల పేరు చెప్పి మొత్తం ఎలవెన్స్లన్నీ కూడా కోత కోయడం జరిగింది. సుమారు యాభై రెండు వేల మంది చాలా ఇబ్బంది పడుతున్నారు. యాభై రెండు వేలు లాస్ట్.
నమస్కారం. మరి అంగన్వాడీ టీచర్స్, వర్కర్స్ కూడా సుమారు పదహారు రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. వారు చేయడానికి కారణం ఏంటంటే, వారి యొక్క డిమాండ్స్ని ప్రభుత్వం ఎలక్షన్ ముందు వాగ్దానం చేసింది. అంగన్వాడీ టీచర్స్కి, అంగన్వాడీ వర్కర్స్ కూడా ప్రభుత్వం, గత ప్రభుత్వం చాలా వాళ్ళ అంగన్వాడీ టీచర్స్కి వాళ్ళందరూ కూడా జీతాలు పెంచితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అంగన్వాడీని సొంత అక్క జిల్లాలో చూసుకుంటాం అని చెప్పడం జరిగింది. కనీసం వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ పది పదివేల ఐదు వందల రూపాయలు ఉంటే దానిని కనీసం పదిహేను వేలు ఇరవై వేలు పెంచవలసింది పోయి వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. అలాగే అంగన్వాడీ వర్కర్స్ కూడా ఒక వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. వాళ్ళు ఈవేళ సమంజసమైన కోరిక ఏంటంటే కనీస వేతనం అమలు చేయమని అడుగుతున్నారు. అది చాలా న్యాయమైన కోరిక. అది వాళ్ళకి సుమారు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వమని చెప్పి ప్రభుత్వాన్ని మేము అంగన్వాడీ టీచర్స్ వర్కర్స్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే అదే కాదు, దీంతో పాటు వాళ్ళకి సంబంధించిన బెనిఫిట్స్ కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, ఉద్యోగాలు కానీ, తీసేసిన వాళ్ళకి ఉద్యోగాలు వేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన కోరికలు ఉన్నాయి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు సమ్మె పదహారవ రోజుకి చేరింది. ఈరోజు కాకినాడలో ఎమ్మెల్యే గారికి వినతిపత్రం అనేది ఇవ్వడం జరిగింది. అయితే రాత్రి నిన్న సాయంత్రం చర్చలకు పిలిచిన సందర్భంగా మన రాష్ట్ర మా రాష్ట్ర నాయకత్వంతో మేము వేతనాలు పెంచలేము అనేది చెప్పారు. ఎన్నిసార్లు పిలిచి ఎన్నిసార్లు మా నాయకుల్ని మీరు అలాగ అవమానపరుస్తారని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు వేతనాలు పెంచాలి అని చెప్పేసి చెప్తా ఉంటే ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు ఆటలు ఆడడం కోసం కొన్ని కోట్ల రూపాయలు కేటాయించారు. ఈరోజు పేద పిల్లలు, గర్భిణీలు పౌష్టికాహారం లేక అల్లాడుతూ ఉంటే వాళ్ళకి పెంచాల్సిన నిధులు మీరు ఆటలాడడం కోసము లేదంటే వేరే కార్యక్రమాలకి, ఇతర కార్యక్రమాలకి నిధులు వెచ్చిస్తూ ఉన్నారు. ఈరోజు కంప్యూటర్లు కొనడానికని నిధులు వెచ్చిస్తూ ఉన్నారు. దాన్ని తక్షణమే ఆపి మా యొక్క కనీస వేతనాలు మీరు ఇస్తానన్న తెలంగాణ కన్నా అదనంగా ఇస్తానన్న హామీని నిలబెట్టుకుని మా యొక్క వేతనం పెంచి తక్షణం ఈ సమ్మెను, అంగన్వాడీల సమ్మెను విరమింపచేసి లక్ష మంది కుటుంబాలు, అలాగే ముప్పై లక్షల మంది గర్భిణీ బాలింతల యొక్క కుటుంబాల్లో పౌష్టికాహారం అందే విధంగా వాళ్ళ పౌష్టికాహార లోపానికి గురి కాకుండా ఉండేటట్లు మాతా శిశు మరణాలు తగ్గించడానికి కృషి చేస్తున్నటువంటి ఈ ఐసీడీఎస్ అంగన్ సిబ్బందిని అందరికీ కూడా న్యాయం చేకూర్చాలని చెప్పేసి ఈ సమ్మె సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చంద్రావతి, జిల్లా ప్రధాన కార్యదర్శి.